హాయ్ హాయ్ అండి, welcome to Rajesh. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి అబ్బా కాకరకాయ అనే వాళ్ళకు కూడా అస్సలు చేదు లేకుండా కమ్మటి రుచితో ఆ కాకరకాయను అమాంతంగా నోట్లో వేసుకునేంత రుచిగా చేసేసుకుందాము రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజేశ్వర్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఎప్పుడు కాకరకాయ ముక్కలు కోసి కారము, ఎల్లిపాయ కారము, లేకపోతే కొబ్బరి కారం, ఉల్లిగడ్డ కారం కాకుండా ఈసారి గుత్తి కాకరకాయ వేపుడు చేసేసుకుందాం రండి. ఫస్ట్ అయితే ఏమేం కావాలో చూపించాను కదా. దీనికైతే ఐదారు రెబ్బలేనండి, ఐదారు రెబ్బలు కాదు, మనకి పెద్ద పెద్ద కొమ్మలు ఉంటాయి చూడండి, అది ఒక ముప్పై నుంచి నలభై దాకా ఉన్నాయండి. ఆ కరివేపాకు ఆకులు, ఎండు కొబ్బరి పొడి, ధనియాలు, జీలకర్ర, కొంచెం చెక్క అండ్ ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఇంగువ. ఇంగువ గట్టిగా గట్టిగా ఉంటేనేమో గట్టిగా తీసుకోండి. నా దగ్గర లూజ్ ఇంగువ ఉంది కాబట్టి లూజ్ ఇంగువని వాడుతున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసుకొని మనకి ఫ్రై చేసుకోవడానికి ఏది వీలైతే అది పెట్టేసుకోవాలన్నమాట. రెండు రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇప్పుడు రెండు రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాక హీట్ అయిందో లేదో చూసుకుందాము. హీట్ అయిందండి. ఇప్పుడు ముందుగా నేను చూపించిన కరివేపాకు మొత్తం వేసేసుకుందాము. అస్సలు చేదు లేకుండా నిజంగా అండి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. కాకరకాయ మనం వంకాయ కానీ ఎల్లిపాయ కారం పెట్టుకొని నంచుకొని తింటాం చూడండి సైడ్ డిష్గా, అలా తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కరివేపాకును మొత్తం బాగా మనకి వేయించేసుకుందాము చిట్పట అనేదాకా. ఆ కరివేపాకు బాగా వేగిన తర్వాత ముందుగా చూపించిన ఎండుమిరపకాయలు కూడా బాగా మనకి నూనెలో వేయించుకొని మాడిపోకుండా వేయించుకున్న తర్వాత ఇంగువ, చెక్క రెండు వేసి ఒక రెండు నిమిషాలు అలా వేయించుకున్న తర్వాత ధనియాలు, జీలకర్ర ఆ రెండు కూడా వేయించేసుకోవాలన్నమాట. బాగా పచ్చివాసన పోయి దోరగా వేయంత వేగేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకుందామండి. ధనియాలు, జీలకర్ర, మనం వేసిన ఇంగువ అండ్ ఎండుమిరపకాయలు, కరివేపాకు మొత్తం బాగా వేగిపోవాలన్నమాట పచ్చివాసన పోయేంత వరకు. ఈ మసాలా వేయించుకునే దాంట్లోనే మన ఫ్రై కాకరకాయ, గుత్తి కాకరకాయ ఫ్రై టేస్ట్ అనేది అర్థమవుతుందన్నమాట. ఇంక ఇప్పుడైతే ముందుగా చూపించిన ఒక ఎల్లిపాయ కూడా మొత్తం వేసేసాను. పొట్టు తీసుకొని వేసుకోవచ్చు, పొట్టు తీయకుండా వేసుకోవచ్చు, అది ఇంక మన ఆప్షన్ అనమాట. నేను తీయకుండానే వేసేసాను. నేనైతే తీయకుండా వేసేసుకున్నానండి. ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకుందాము. జాగ్రత్తగా మళ్ళీ చెప్తున్నాను, సిమ్లో పెట్టుకొని మాడిపోకుండా చేసుకోండి. ఈ పౌడర్ కానీ కొంచెం మాడిపోయి టేస్ట్ మాడిపోయింది, ఆ టేస్ట్ అంతా మారిపోయిద్ది అనమాట. అసలు టేస్ట్ అంతా దీంట్లోనే ఉంది. ఇంక ఇప్పుడు ముందుగా ఒక్క రెండు చిన్న చిన్న ముక్కలు, అంటే ఒక పెద్ద కొబ్బరి ఎండు కొబ్బరి చిప్పలో సగం తురుముకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఇంకా కొబ్బరి ఎండు కొబ్బరి వేసేసాక ఎక్కువసేపు ఉంచొద్దండి, మళ్ళీ ఎండు కొబ్బరి ఊరికనే తొందరగా మాడిపోతుంది అనమాట. ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచేసి ఇంకా ఫైనల్గా అయిపోతుంది అనేసి ఆపేస్తున్నాను. మంట మంట అయితే ఆపేసుకుందాము. ఇదిగోండి ఇంకా ఫైనల్ లుక్ ఇదనమాట. ఇప్పుడు దీన్ని మొత్తం అయిపోయింది కదా, ఇది చల్లారేలాగా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇది చల్లారేదాకా పక్కన పెట్టుకుందాము. ఇది చల్లారేలోపు మనం ముందుగా కాకరకాయలు చూపించాను కదండి, ఆ కాకరకాయలు అటు ఇటు చివరికి కట్ చేసేసుకొని ఇందాక మసాలా అవన్నీ వేయించుకున్నాం కదా, అవి బాగా చల్లారేలోపు కాకరకాయలు తీసుకున్నాను కదండి, అవి అయితే రెండు పక్కల అటు ఇటు కట్ చేసుకొని చూపించిన విధంగా చాకుతో ఘాటు అయితే పెట్టుకోండి. ఇలా ఘాటు పెట్టుకున్న తర్వాత జాగ్రత్తగా మనకి స్పూన్ అవైలబిలిటీగా ఉంటే స్పూనే తీసుకోండి. నాకు స్పూన్ కంటే చక్కగా అంటే లోపల ఇంకా ఉన్నాయా లేదా అనేది ఆ ఇత్తనాలన్నీ తీసుకొని చూసుకోవడానికి నేను వేళ్ళతోనే చక్కగా లోపల నుంచి మొత్తం తీసేసాను అనమాట. ఇదిగోండి ఈ రకంగా ఇలా లోపల ఏమీ లేకుండా ఇప్పుడు చూడండి, ఇలా చూడగానే బాగుంది కదా. ఈ రకంగా మిగతా కాకరకాయలు అయితే చేసేసుకుందాము. ఇదిగోండి మొత్తం తీసేసుకొని చేసేసుకుందాం. ఇదిగోండి ఈ రకంగా అనమాట. ఆల్రెడీ అన్నీ చేసేసాను, ఇంక ఇది కూడా చేసేద్దాము చూపిద్దాము అని మళ్ళీ ఒక్కసారి ఇదిగోండి ఇలా మొత్తం చేసేసానండి. లోపలైతే ఏమీ లేదు, మొత్తం విత్తనాలన్నీ తీసేసుకొని రెడీగా పెట్టుకుందాము. ఇప్పుడు ఇదిగోండి ఇప్పుడు ఇందాక మనం చల్లారి చల్లారి పెట్టుకున్నాం కదా పక్కన మసాలా పౌడర్స్ అన్నీ, అవన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. పూర్తిగా చల్లారాక మిక్సీ వేయాలండి. కొంచెం మరీ వేడిగా ఉన్నా ఒక్కొక్కటి ఏంటంటే ధనియాలు వేడిగా ఉంటే నలగవు అని నేను విన్నాను, అందుకే చెప్తున్నాను. మొత్తం చల్లారాక వేయండి బాగా. ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకోకుండా కచ్చపచ్చగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మసాలాకు సరిపడా సాల్ట్ మొత్తం ఇప్పుడే వేసేసుకుందాము. ఇంకా ఇంకొకసారి అలా తిప్పేసుకొని మెత్తగా మళ్ళీ మిక్సీ వేసుకుందాం అన్నమాట. మెత్తగా వేసేసుకుందాము. ఫైనల్లీ మనం వేసుకున్న పౌడర్ అయిపోయిందనమాట. ఎత్తుకోండి ఈ రకంగా.
ఇప్పుడు దీన్నైతే పక్కన పెట్టేసుకుందాము. చాలా అంటే చాలా మరీ మెత్తగా కాకుండా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. పర్ఫెక్ట్గా మనకి ఎలా రావాలంటే అలా వచ్చేసింది పౌడర్. దీన్ని పక్కన పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకొని మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసేసుకుందాం అన్నమాట. కాకరకాయలు సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ బాగా మగ్గ పెడదాం. హండ్రెడ్ పర్సెంట్ మగ్గ పెట్టుకోవద్దండి, ఎయిటీ పర్సెంట్ మగ్గ పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ అన్నానంటే మళ్ళీ మనం ఈ మసాలా స్టఫ్ చేసేసుకొని మళ్ళీ ఒక ఐదు పది నిమిషాలు ఉంచేసరికి మరీ మాడిపోయినట్టుగా ఉంటుంది. అందుకని మనమైతే ఇప్పుడు ఒక ఎయిటీ పర్సెంట్ పెట్టుకుందాము. ఇదిగోండి, ఇందాక కట్ చేసి పెట్టుకున్నాను కదా ఆ కాకరకాయలు నూనెలో వేగుతున్నాయి. హైలో వేయించద్దు, మరీ మీడియంలో వేయించద్దండి. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే కొంచెం లోపల నుంచి కూడా కుక్ అవుతుంది. అసలు మీరు నమ్మడండి, ఈ రకంగా చేసుకోండి. మనం వంకాయ ఎంత ఇష్టంగా తింటామో కాకరకాయ అంతే ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. అంత చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎప్పుడు ఒకేలా చిన్న చిన్న ముక్కలు, లేకపోతే రౌండ్ రౌండ్ పీసులు, లేకపోతే ఎల్లిపాయ కారము, ఉల్లిగడ్డ కారం అలా కాకుండా కొంచెం ఏదైనా సాంబారు, రసము, పప్పు కూర అలాంటివి చేసి ఈ కాకరకాయ ఫ్రై చేసి పెట్టండి. కొంచెం పక్కన పప్పు కూర ముక్క ముద్దలో ఈ కాకరకాయ కట్ చేసుకొని, గుత్తి కాకరకాయ కదా, ఒక కాకరకాయ అలా పెట్టి ఇవ్వండి. నంచుకోవడానికి ఒక్క బయట అలా తినగానే ఎంత బాగుంటుందో. చేదంటే అంటే మీరు చెప్తేనే ఆ సైజ్ చూస్తే షేప్ చూసి అంటారనమాట. కాకరకాయని చేసే విధంగా చేసి పెట్టిస్తే అసలు ఇది కాకరకాయని మనం చెప్తేనే నమ్ముతారనమాట. అంత చక్కగా ఎంత కమ్మగా ఉంటుంది. ఇదిగోండి, ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయిందనమాట. మరీ కుక్ అయితే ఇంకా మాడిపోయిద్ది. ఇంక ఇప్పుడు దీన్ని చిన్నగా తీసేసుకుందాము, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం వీటిని. ఇదిగోండి, ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు ఆగాక ఇదిగోండి ఈ రకంగా ఇలా లోపలకి మనం ఇందాక చేసుకున్న మసాలా స్టఫింగ్ పెట్టేసుకొని చక్కగా ఒత్తుకుందాం అన్నమాట. లోపల ఈ రకంగా ఎత్తుకోండి, వెళ్ళి చూపిస్తున్నాను చూడండి. బయటికి రాకుండా, బయటికి వచ్చి లోపల ఏమి లేకుండా టేస్ట్ లేకుండా మనం ఒక్కసారి అలా బయట చేయగానే కాకరకాయ కాకరకాయతో పాటు కారం కూడా మనకి తగులుతూ ఉంటే కమ్మ కమ్మగా ఉండాలి. అలా స్టఫ్ చేసేసుకొని పెట్టేసుకుందాము.
చూపించిన విధంగా మొత్తం అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఇంకా మిగిలిన పౌడర్ ఉంటే ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని అది వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇవి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఆ కారము ఏదన్నా పౌడర్స్లోకి లేకపోతే కారపొడికి కొంచెం ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఏదన్నా స్టఫింగ్కి బాగా పనికొచ్చిద్ది, పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే ఇదిగోండి మనం స్టఫింగ్ చేసుకున్న కాకరకాయల్ని ఆల్రెడీ రెడీ అయిపోయాయి. ఇంక ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి రెండే రెండు టేబుల్ స్పూన్స్ అండి, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ మగ్గిపోయింది కాబట్టి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ ఉంచుకొని చిన్న చిన్నగా పొడవు పొడవుగా స్లైసెస్ కట్ చేసుకున్నాను అనమాట. ఒక ఉల్లిపాయని ఈ ఆయిల్ హీట్ అయ్యాక చిన్న చిన్న పీసెస్గా పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయని వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయలోని చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. ఇది వేయించుకునే దాన్ని బట్టే టేస్ట్ వస్తుంది, ఎందుకంటే ఆ ఫ్రైలోకి అక్కడక్కడ ఈ ఉల్లిపాయ తగులుతూ చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా సరిపోతుందండి. ఈ రకంగా వేయించుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు సరిపోతుందన్నమాట. ఇంక ఇప్పుడు ఇప్పుడు ముందుగా మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయలు పెట్టుకొని ఒక్క ఇట్లా ఒక రెండు నిమిషాలు ఉంచుకుందాము. తర్వాత మళ్ళీ ఇట్లా తిప్పుకుందాం అనమాట. లోపల కారం కూడా స్టఫ్ అయ్యి ఆల్రెడీ వేయించుకున్నాము, ఎందుకంటే పక్కకు పోకుండా కరెక్ట్గా ఫస్ట్ దాని వరకే పెట్టేసామనుకో ఇంకా మనం ఎంత తిప్పినా కానీ పక్కకు పోదు. ఇలా ఒక పది నిమిషాలు బాగా వేయించుకుందాము ముక్కలు. ఇదిగోండి ఇలా పెట్టుకున్న పక్కకు పోట్ల. అదే ఫస్ట్ ఇట్లా ఉంచి ఇలా అంటే ఆ పౌడర్ అంతా పక్కకు పోయి అస్సలు బాగోదు. ఒక పది నిమిషాలు వేయించుకొని సర్వింగ్ ప్లేట్లో కొత్తిమీరతో సర్వ్ చేసుకోవడమే.